పోతున్నారా?
మేమే తీసుకు చీప్గా అయిపోయినాం.
బాబు, కాసేపు ఆగండి. చెప్తాను.
మీ బాధ అర్థమవుతుంది కానీ
ప్రతి మెటీరియల్ సప్లై చేస్తాం. మేము చేస్తాం, ఉన్నది అందరు చేస్తున్నాం మేము. వాళ్ళు తీసుకోవట్లే కావచ్చు, మేము చేస్తాం.
మరి మా సబ్స్టేషన్ లేకనా మరి అది మారుమూల గ్రామమే, మాకు ఇస్తలేరు, అర్థమవుతలేదు.
లేదు, లేదు. లేదు, తప్పు.
కానీ మాకైతే ఎక్కువ ఒక మెటీరియల్
తప్పు, మొత్తం మెటీరియల్ బాబు, నువ్వు మొత్తం మెటీరియల్ తీసుకో.
మీరే తీసుకుపోతున్నారు?
అవును.
ఖర్చు కూడా మీరే పెట్టుకుంటున్నారు?
ఖర్చు అన్ని. Chain block sir, chain block తీసుకోకపోతే చైన్ బ్లాక్ పై డబ్బులు కూడా మేమే కట్టుకుంటున్నాం.
కరెంట్ ట్రాన్స్ఫార్మర్ కాలిపోతే వాళ్ళే తీసుకొచ్చి పెట్టాలి.
అన్ని
మీరు ఏఈకి ఫోన్ చేయండి, తీసుకపోకపోతే డిఈ గారికి చెప్పండి, లేకపోతే డైరెక్ట్ మాకు కంప్లైంట్ చేయండి.
నాకు నెల నెల రోజులు అయింది సార్, నిన్న అయింది పూర్తి. నెల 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 ఆడనే ఉన్నది, మేము నాటు కూడా వేయలేదు, అట్నే ఉన్నది.
సార్, మీకు ఒక విషయం అయితే క్లియర్ సార్, రైతుల్ని ఇట్లా ఇబ్బంది పెడితే ఖచ్చితంగా ఈ విషయాన్ని ఈఆర్సీ దృష్టికి తీసుకోపోతుంది. దారుణం సార్. ఏంటి సార్, స్తంభం షాక్ వస్తుందని అంటే ఇంకా చెప్తారు, నేను వెళ్ళి ముట్టుకొని చూసా సార్, షాక్ కొట్టలేదని చెప్తారు. ఆ ఫీజు పోతే వేయలేదని అంటే మాది కాదు మాది కాదని చెప్తారు. ఇంతసేపు చైర్మన్ సార్ చెప్తున్నా కూడా ఈవెన్ సీరియస్నెస్ గా మనం దీన్ని తీసుకోలేదు. ఇంతమంది రైతులు వచ్చి ఇబ్బంది పడుతున్నా కూడా డిపార్ట్మెంట్ పని చేయకపోతే సార్, మీరు పుణ్యాన్ని పని చేయట్లే కదా. మనం జీతం తీసుకొని పని చేస్తున్నాం, వాళ్ళు ఏమో జీవితం కోసం పనిచేస్తారు.
అయితే మీరు ఇస్తాను రానని కూడా అంటారు సార్.
మీరు కూర్చోండి సార్, కూర్చోండి. ఎట్లా అంటే రమేష్ గారు ఫార్మర్ అండి, ఆయన కంప్లైంట్ చేయడానికి వచ్చాడు. ఏ గారు రమేష్ అని పిలుస్తున్నాడు, మిమ్మల్ని కూడా వెంకట అని పిలిచాడు అనుకోండి, పడతారండి? మిమ్మల్ని సార్ అని పిలవాలి. వాళ్ళని మీరు రమేష్ రా అని పిలిచారు ఇందాక. అధికారుల తీరు చాలా ఇబ్బందికరంగా ఉంది. వాళ్ళని లెక్క చేయరు. మీరు వాళ్ళని లెక్క చేయనప్పుడు వాళ్ళ కంప్లైంట్ మీ దాకా వచ్చి ఇవ్వడానికి కూడా భయపడతారు కదా. వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్స్ ని మనం తీసుకోరు. ఇన్ని కంప్లైంట్స్ అండి, లూజ్ వైర్లు తగిలి చనిపోతే ఎవరండి పరిస్థితి? ఈయన చెప్పారు వైర్లు పొలంలో వదిలేసినామని, దాంట్లో గేదెలు పోతే వైర్లు చుట్టుకొని చనిపోతాయి. ఎవరు ఇవాళ నష్టపరిహారాలు? రైతులు చనిపోతే ఎవరండి? మనం వాళ్ళ కుటుంబం రోడ్డును పడుతుంది కదా. చిన్న చిన్న రైతులు, ఎకరము అరెకరము 2 ఎకరాలు నాటు పెట్టుకున్న రైతులు మీరు ఇట్లా ఇబ్బంది పెడితే ఎట్లండి? ఈ గారు, ఇది మాత్రం అత్యంత దారుణమైన విషయం సార్. ఈ ఇంత నెగ్లిజెన్స్ ఉండే దాని మీద మీరేం యాక్షన్ తీసుకుంటారా? మీరు సీఎండీ గారికి రిఫర్ చేస్తారా? ఖచ్చితంగా మేమైతే ఈఆర్సీకి రిఫర్ చేస్తాం. రైతులు ఇంత దారుణంగా ఇబ్బంది పెట్టే పరిస్థితి మొత్తంలో మేము ఎక్కడా చూడలేదు సార్. రైతులుగా మీకు కూడా రైట్ అండి. ట్రాన్స్ఫార్మర్ కాలిపోతే మీరు పెట్టుకోవద్దు, మరి మన డబ్బులు కాదు, మనం పెట్టుకోవద్దు, అది వాళ్ళే చేస్తారు. ఇప్పుడు ఎవరు చెప్పారు 6,000 ఇచ్చామండి అని. Sir, feel to shame sir. ఆయన లుంగి కట్టుకొని వచ్చండి, చిన్న రైతు 6,000 పెట్టుకుంటే వాళ్ళ 2 నెలల గ్రాసం వస్తుంది. అట్లాంటి వాళ్ళ దగ్గర 6,000 7,000 తీసుకోవడం ఏంటండి? ఎడిపోతున్నాం సార్ మనం?
మీరు ట్రాన్స్ఫార్మర్ కాకపోతే ఏఈకి చెప్పండి. 48 గంటల్లో మీరు ట్రాన్స్ఫార్మర్ రీప్లేస్ చేయాల్సిన బాధ్యత వాళ్ళది. 48 గంటల్లో వాళ్ళు కట్టకపోతే మీకు ఒక మోటార్కి 100 రూపాయలకు వీళ్ళు ఫైన్ కట్టాలి. అరే అన్యాయం సార్. ఫీజు పోతే రోజంతా వేయకపోవడం ఏంటి? వర్షం తగ్గితే కొట్టే ఎండకి 2 రోజుల్లో పొలాల్లో నీళ్లు పోతున్నాయి. కంటిన్యూషన్ లేకపోతే మళ్ళీ కలుపు వస్తుంది. అరే వాళ్ళు అంత కష్టపడి పంటలు పండిస్తామంటే మీరు వాళ్ళని ఇంత ఇబ్బంది పెడుతున్నారు. ఇది మాత్రం సార్, ఇది మాత్రం క్షమించరాని విషయం సార్. ఇది అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు. ఫీజు పోతే వేయరు, ట్రాన్స్ఫార్మర్ పోతే పెట్టరు, లూజ్ వైర్లు ఉంటే కనెక్ట్ చేయరు. ఎండాకాలం మొత్తం వదిలేసి ఇప్పుడు పోలు పోవు కదా, ఇప్పుడు వేయలేం కదా అని సమాధానాలు చెప్తారు. I'm sorry to saying that sir, I'm very sorry. ఈ విధంగా రైతులను ఇబ్బంది పెట్టే పరిస్థితి దారుణం సార్. మీరు కూడా మీ రైట్ అండి. వినియోగదారులుగా మనం బతిమలాడాల్సిన పని లేదు. మీరు యాజ్ ఏ కన్జ్యూమర్ మీ రైట్. మీకు ట్రాన్స్ఫార్మర్ రీప్లేస్ చేయాలన్నా, ఫీజు వేయించుకోవాలన్నా, ఎంప్లాయీస్ తో పని చేయించుకోవడం మీ రైట్. మీరు కాకపోతే డిఈ గారు చెప్పండి, లేకపోతే ఎస్ఈ గారు చెప్పండి, మీరు కంప్లైంట్ రిటర్న్ ఇవ్వండి. కంప్లైంట్ రిటర్న్ ఇచ్చి ఆ రిటర్న్ దాన్ని మీరు సైన్ పెట్టి మీరు వెనక్కి అది ఆ కాపీ తీసుకొని మా CGRF కైనా కంప్లైంట్ చేయండి. ఇది మీరు రైతులు ఇది ఏదో వాళ్ళు దయాదాక్షిణ్యాల మీద మనం కాదు, ట్రాన్స్ఫార్మర్ మార్చడమో, ఫీజు వేయడమో, లూజ్ వైర్ కనెక్ట్ సరి చేయడమో, బాగలేని స్తంభాలు వేయడమో అది మన హక్కు. మీరు ఏఈలతోటి పై ఆఫీసర్లతో టచ్ లో ఉండండి.